జగిత్యాల కాంగ్రెస్లో మరోసారి విభేదాలు భగ్గుమన్నాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హక్కుల కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని సీనియర్ నేత జీవన్ రెడ్డి స్పష్టం చేశారు. కాంగ్రెస్ జెండా మోసినోళ్లకే టికెట్ దక్కాలన్నారు. జగిత్యాలలో కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. స్థానిక సంస్థల్లో ఆధిపత్యం చెలాయించాలని చూస్తే మెడలు పట్టి గెంటేయాలని పిలుపునిచ్చారు. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను ఉద్దేశించి ఘాటుగా వ్యాఖ్యానించారు. జగిత్యాల మున్సిపల్ ఎన్నికల్లో 50 స్థానాల్లో గెలిచి జెండా ఎగురవేస్తామని జీవన్ రెడ్డి జోస్యం చెప్పారు.
అభివృద్ధి అనేది నాయకుల జేబు నింపడానికి కొరకు కాదని చెప్పంటు నేను. వాళ్ళు ఏమనుకుంటుండ్రు, మున్సిపాలిటీ అంటే తాబేదారులు అనుకుంటున్నారు. నేనంటున్నా మున్సిపాలిటీ అంటే స్వేచ్ఛ స్వాతంత్రం అని చెప్పంటున్నా, స్వయం ప్రతిపత్తి అంటున్నా. రేపు ఎంపిక కాబోయేటటువంటి ఒక మున్సిపల్ జగిత్యాల కౌన్సిల్ చైర్పర్సనే గాని కౌన్సిలే గాని మీరు స్వతంత్రంగా ఏ రాజకీయ నాయకులు జోక్యం లేకుండా నేను సలహా ఇస్తా. ప్రభుత్వ విధానం నచ్చిన మద్దతు మీ welcome. కానీ ఏదైతున్నదో నా ప్రభుత్వ విధానం నచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో వస్తా అంటే నువ్వెవడివిరా అని చెప్పంటూ నేను ప్రజా జీవితంలో ఉన్నంత కాలం నా చివరి చివరి రక్తపొట్టు ఆయు వరకు చెప్పంటూ నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హక్కుల కొరకు నేను పోరాడతా. అవసరం వస్తే ఏ త్యాగానికైనా సిద్ధపడతా. అవసరం వస్తే ఇటువంటి నియంత్రిత శక్తుల అవకాశవాదులను ఎదిరించడానికి మీ హక్కులు కాపాడడానికి కొరకు నేను ఏ త్యాగానికైనా సిద్ధపడతా, ఏ త్యాగానికి సిద్ధపడతా.